రిజిస్టార్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పోతుంది ఇక తెల్లారి రేవంత్ రెడ్డి గారు రంగంలో దిగారు దిగి కేసీఆర్ని చూస్తే మళ్ళీ గోబెల్ బుట్టి అనిపిస్తుంది రెండు వేల ఇరవై మూడు మేలో కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు కూడా ఇట్లాగే నోటీస్ ఇచ్చిండ్రు అందులో కూడా విద్యుత్తు నీతి కొరతల గురించి ప్రస్తావించిండ్రు అనుకుంటా ఆయన ఒక ట్విట్టర్లో ఒకటి పెట్టారు ఏమని ఆ రోజు అప్పటి నోటీసులు అంటే కేసీఆర్ గారు ఈ రోజు నోటీసు ఏదైతే ఉస్మానియా చీఫ్ వాటిని ఇచ్చారో దాన్ని పెడితే దానికి కౌంటర్గా రేవంత్ రెడ్డి గారు పాపం ఆయన ఒక నోటీస్ పెట్టి ఇరు కొనిపోయాడు ఇది ఆయన పెట్టిన నోటీస్ రేవంత్ రెడ్డి ఆయన ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టింది ఈ నోటీస్ మళ్ళీ ఎవరు పెద్ద చూపెడతా ఇది ఆయన పెట్టిన నోటీస్ రేవంత్ రెడ్డి ఇలా ఏం రాస్తారంటే మెసేజ్ విల్ బి క్లోజ్డ్ అని రాసి అందులో పైన సమ్మర్ వెకేషన్ డిక్లేర్ చేశారు దెర్ ఈస్ ఆల్సో అక్యూట్ షార్టేజ్ వాటర్ అండ్ ఎలక్ట్రిసిటీ ఇన్ ద యూనివర్సిటీ హాస్టల్ మెసేజ్ ట్వెల్వ్ ఫైవ్ ట్వంటీ త్రీ అని చెప్పి ఒక డాక్యుమెంట్ పెట్టాం పెట్టంగానే ఏం జరిగిందంటే మాకు వందల మెసేజ్లు వచ్చినాయి ముఖ్యమంత్రి పెట్టిన డాక్యుమెంటు ఫేక్ డాక్యుమెంటు ఫోర్జ్ డాక్యుమెంటు ఫర్జీ డాక్యుమెంటు ముఖ్యమంత్రి స్వయంగా అత్యున్నతమైన పదవిలో ఉంటూ ఒక ఫోర్జ్ డాక్యుమెంటును ప్లే చేయడం అనేది అన్యాయం అని చెప్పి మీరు అక్కడ స్క్రీన్ మీద కూడా చూడవచ్చు ఫేక్ డాక్యుమెంట్ ఏది ఒరిజినల్ డాక్యుమెంట్ ఏది అది పంపుతూ మాకు ఉస్మానియా విద్యార్థుల నుంచే వందల మెసేజ్లు వచ్చినాయి ఎక్కడొచ్చింది మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఫేకు వర్సెస్ ఒరిజినల్ అంటే మీకు ఒక విషయం ఇది కూడా చెప్పాలి నేను జనరల్గా ఏమవుతుందంటే ఈ నోటీసులు వచ్చిన ప్రతిసారి ఎప్పుడైనా సరే వెంటనే ఉస్మానియా స్టూడెంట్ గ్రూప్స్ ఉంటాయి వాట్సాప్ గ్రూప్ ఆ వాట్సాప్ గ్రూప్లలో అది పెట్టేస్తారు ఒకసారి అది నేను ప్లే చేస్తాను మీరు చూడండి ఇది వాట్సాప్ గ్రూప్ యొక్క చాట్ మీరు చూడవచ్చు ఆ చాట్ యథాతథంగా మీకు ముంగడ కూడా ఇది పోయిన సంవత్సరం ఇది మొత్తం చాట్ లాస్ట్ వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ చాట్ ఇది ఈ నెల మే నుంచి మొదలు పెడితే పోయిన నెల మే దాకా ఉంటుంది అందులో పోయిన సంవత్సరం మే పన్నెండు యొక్క స్క్రీన్ షాట్ మీకు నేను చూపెడతాను పోయిన సంవత్సరం మే పన్నెండు నాటి స్క్రీన్ షాట్ అందులో ఏముందంటే మీకు ఇది ఇంపార్టెంట్ ఇది చాలా ఇందులో ఏముందని చెప్తాను ఎంత దుర్మార్గం అంటే ఈ ముఖ్యమంత్రి స్వయంగా ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేయడం అనేది ఎంత చండాలం అంటే ఈయన పెట్టిన దాంట్లోనేమో ఈయన పెట్టిన దాంట్లోనేమో ఫేక్ డాక్యుమెంట్లో అక్యూట్ షార్టేజ్ ఆఫ్ వాటర్ అండ్ ఎలక్ట్రిసిటీ ఇన్ ద యూనివర్సిటీ హాస్టల్స్ అండ్ మెసేజ్ అని తయారు చేసి పెట్టినాడు ఒరిజినల్ ఒకసారి పెట్టడం ఒరిజినల్ పెట్టాడు ఒరిజినల్ చూడండి దయచేసి ఒరిజినల్ దానిలో ఏముందంటే ఒరిజినల్గా ట్వెల్త్ మే నాడు ఇచ్చిన రెండు వేల ఇరవై మూడు నాడు ఇచ్చిన దానిలో ఏముందంటే యూనివర్సిటీ హాస్ డిక్లేర్డ్ సమ్మర్ వెకేషన్స్ టు ద స్టూడెంట్స్ అండ్ హెన్స్ మెస్ ఫెసిలిటీ టు పీజీ హాస్టల్స్ విల్ బి క్లోజ్డ్ విత్ ఎఫెక్ట్ సో అండ్ సో డేట్ అండ్ విల్ బి రీఓపెన్ ఆన్ సో అండ్ సో డేట్ ఇంతే షార్టేజ్ ఆఫ్ వాటర్ లేదు ఎలక్ట్రిసిటీ లేదు ఇది రేవంత్ రెడ్డి అనే ఒక పనికి మాలిన పనికి మాలిన నాయకుడు ఒక పనికి మాలిన నాయకుడు ఆయన చేసిన ఫోర్జరీ ఆయన చేసిన అరాచకం ఏంటంటే ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఆయన తన పర్సనల్ ట్విట్టర్ ఖాతా నుండి ఇవాళ ఒక ఫేక్ డాక్యుమెంట్ను ఇవాళ పెట్టి మొత్తం రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించే ఒక చిల్లర ప్రయత్నం ఒక చిల్లర నాయకుడు చేస్తా ఉన్నాడు చేయడమే కాకుండా ఇంకా దుర్మార్గం చెప్తాను నేను ఇది రెండు ఇంకో రెండు ప్రూఫ్స్ ఇవన్నీ మీకు ఇస్తాను ఇది ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ గ్రూప్ చాటు అందులో కూడా ఈ ఒరిజినల్ ఉంది రేవంత్ రెడ్డి ఫేక్ ఏదైతే ఫోర్స్ చేసిందో అది ఉంది దాంతోపాటు రెండు మూడు గ్రూప్స్ ఇవి ఒకటిగా ఇది ఎంకామ్ ఫోర్త్ సెమిస్టర్ గ్రూపు ఇది ఓయూ కాలేజ్ స్టూడెంట్ క్లబ్ ఈ రెండు గ్రూప్స్లో కూడా ఆనాటి యొక్క నోటీస్ ఉన్నది ఇంకా దుర్మార్గం అయిందంటే వాళ్ళ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే మేము మొత్తం ఈ నోటీస్ రాగానే మాకు అనుమానం వచ్చింది ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఒక ఫేక్ డాక్యుమెంట్ ట్వీట్ చేస్తాడా చేయడేమో అని చెప్పి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇవ్వాలి ఎంత కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ఎంత చిల్లరగాడైనా కూడా ఇంత పని చేయడు అని చెప్పి అనుకున్నాం అనుకొని మొత్తం ఓయూ విద్యార్థుల ఆ చాట్ ఏదైతే మాకు ఎవరైతే ఇచ్చినారో దాన్ని మొత్తం దాదాపు మా వాళ్ళందరూ కూర్చొని మొత్తం సా శాంతం పరిశీలించినారు పరిశీలించిన తర్వాత కూడా స్పష్టంగా ఏమొచ్చిందంటే వీళ్ళు ఎంత దుర్మార్గం అంటే ఆఖరికి చీఫ్ వార్డెన్ ఆ అది ఉంటే చూడండి దాన్ని పేరు ఆ స్టాంప్ దాన్ని కూడా మార్చిన ఆ డాక్యుమెంట్లు చీఫ్ వార్డెన్ స్టాంప్ ఎట్లుంటుందంటే ఒరిజినల్ ఫేక్ చూడండి అది ఫేక్ తీయండి ఒకసారి ఒరిజినల్ ఫేక్ ఉన్నది దా స్టాంప్ను స్టాంప్ను కూడా మార్చి స్టాంపును కూడా మార్చి కింద చీఫ్ ఆర్డర్ యొక్క స్టాంప్ ఫ్రెండ్ స్టాంపును కూడా మార్చి స్వయంగా చీఫ్ మినిస్టర్ ఇవాళ ఈ చిల్లర పని చేస్తా ఉన్నాను ఇదంతా కూడా మీకు ఇస్తాను నేను దయచేసి మీరు ఎగ్జామిన్ చేయండి అండ్ వీఆర్ ఆఫ్ నాకు తెలుసు నేను ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేస్తున్నా ఆ పెట్టింది కూడా వాట్సాప్ గ్రూప్లో ఎవరో కాదు ఆ లెటర్ పెట్టింది ఎవరే అంటే డాక్టర్ ఏ పాట్రిక్ ఎవరు పిఆర్ఓ టు ద చీఫ్ వార్డెన్ ఆఫ్ వైస్ ఛాన్సలర్ టు వైస్ ఛాన్సలర్ పిఆర్ఓ ఆయన పేరు ప్రొఫెసర్ ప్యాట్రిక్ ఆయన గారు పెట్టినారు ఈ వాట్సాప్ చాట్లో ఈ యొక్క ఈ యొక్క లెటర్ ఎంత ఎందుకు చెప్తున్నా అంటే చేసిన ఫోర్జరీ ఏమో చేసిన విధవ పనేమో ముఖ్యమంత్రి చేసేది కానీ అరెస్ట్ చేసిందేమో ఇలా ఒక విద్యార్థి నాయకుడు మా సోషల్ మీడియా కన్వీనరు విషాద్ ఆయన ఏమో అరెస్ట్ చేసినారు ఫోర్స్ డాక్యుమెంట్ తయారు చేసినాడు క్రిషాంక్ అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రిని నిందిస్తున్నాడు ఆయన ముఖ్యమంత్రి గారు పెట్టింది తప్పు డాక్యుమెంట్ అని చెప్పి క్రిషాంక్ ఇట్లా ముఖ్యమంత్రిని అవమానిస్తున్నాడు అని చెప్పి ఆయన తీసుకుపోయిన అరెస్ట్ చేసినారు అరెస్ట్ చేయడమే కాదు పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా జడ్జి గారు ఇచ్చినట్టుగా నేను ఇవాళ పొద్దున్నే వార్తల్లో చూసినాను ఇప్పుడు నేను అడిగేది ఏమంటే జైల్లో ఉండాల్సిందే ఫోర్స్ డాక్యుమెంట్ చేసిన రేవంత్ రెడ్డా లేదా ఆ ఫోర్స్ డాక్యుమెంట్ చేసిండు వెదో పని చేసిండు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు అని చెప్పిన క్రిషాంక ఇది ఒక్కసారి తప్పకుండా మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఇప్పుడు నేను చెప్పింది తప్పైతే అయితే నేను చెప్పింది తప్పని ఒకవేళ రేవంత్ రెడ్డి కానీ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు కానీ రుజువు చేస్తే ఇప్పుడు నేను పెట్టిన సర్కులర్లు కానీ ఈ డాక్యుమెంట్స్ కానీ ఆ వాట్సాప్ చాట్లు కానీ తప్పని రుజువు చేస్తే నేను చెంచల్గూడ జైలుకి నేను కూడా పోవడం రెడీ కానీ ఒకవేళ నేను పెట్టింది రైట్ అయితే అదే చెంచల్ కూడా జైలుకి ముఖ్యమంత్రిని పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను ఆ జడ్జి గారిని కూడా నేను కోరుతా ఉన్నా ఈ విధవ పని చేసినందుకు ముఖ్యమంత్రి అయినా సరే చట్టానికి అతిథులు కాదు ఫోర్జరీ అనేది నేరం ఫేక్ డాక్యుమెంట్ని తయారు చేయడం నేరం ప్రజల్ని గుమ్రాహ చేయడం నేరం ప్రజల్ని తప్పుదోవ పట్టించడం నేరం ప్రజల్ని ఈ రకంగా కన్ఫ్యూజ్ చేయడం అంతకంటే తాగడం కాబట్టి తప్పకుండా కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం